Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక వైద్య ఆరోగ్య శాఖ నుంచి భారీ నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తున్నట్లుగా మనకి అప్డేట్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఈ నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే కనుక ఉన్నటువంటి పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు మనం చూసుకున్నట్లయితే కనుక అసిస్టెంట్ ప్రొఫెసర్, అదే రకంగా డెంటల్ అసిస్టెంట్ సర్జన్, అదే రకంగా స్పీచ్ ప్యాథాలజీకి సంబంధించినటువంటి ఈ పోస్టులకు సంబంధించినటువంటి వీటితో పాటుగా మరిన్ని ఆ నోటిఫికేషన్స్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదలవుతున్నట్లుగా మనకి అప్డేట్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. దానికి సంబంధించినటువంటి వివరాలు మనం చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే అంటే రాబోయే 2-3 రోజుల్లోనే జాబ్ నోటిఫికేషన్, 2 రోజుల్లోనే 3 జాబ్ నోటిఫికేషన్లు ఇస్తున్నట్లుగా మనకి ఇందులో ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. తెలంగాణ ఆరోగ్య శాఖలో అనేటువంటి ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ భావిస్తున్నట్లుగా ఈ ఆర్టికల్ అనేటువంటి తెలపడం జరిగింది అనమాట అండి. రాబోయే 2 రోజుల్లోనే మనం చూసుకున్నట్లయితే కనుక అంటే శనివారం రోజులోపు మనకి 3 వేరువేరు నోటిఫికేషన్లు ఇచ్చేందుకు మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు అనేటువంటిది సిద్ధమైనట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. అంటే ఈ రోజు నుంచి అంటే రేపు ఎల్లుండి దరిదాపుగా మనం చూసుకున్నట్లయితే కనుక శుక్ర శనివారాలలోపు 3 నోటిఫికేషన్, అది కూడా వేరువేరు నోటిఫికేషన్ అనేటువంటిది మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వస్తున్నట్లుగా మనకి ఈ అప్డేట్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. అందులో చూసుకున్నట్లయితే కనుక మెయిన్గా అసిస్టెంట్ ప్రొఫెసర్ అనమాట అండి. అంటే ఇది మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వచ్చేటువంటిది అనమాట అండి. ఇందులో అసిస్టెంట్ ప్రొఫెసర్ సంబంధించినటువంటిది, అలాగనే డెంటల్ అసిస్టెంట్ సర్జన్స్, అలాగనే స్పీచ్ ప్యాథాలజిస్ట్. గుర్తుపెట్టుకోండి, assistant professor, dental assistant surgeon, అదే రకంగా స్పీచ్ ప్యాథాలజిస్ట్కి సంబంధించినటువంటి ఈ పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తున్నట్లుగా సమాచారం అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఈ విద్యా సంవత్సరం అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక అకాడమిక్ ఇయర్ అనేటువంటిది ప్రారంభం అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మెడికల్ కాలేజీలు ఉన్నటువంటి ఏవైతే ఖాళీ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ ఖాళీ పోస్టులకు సంబంధించినటువంటి భర్తీకి రిక్రూట్మెంట్ అనేటువంటిది బోర్డు సిద్ధమవుతున్నట్లుగా మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏంటిది, ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్గా చేస్తారా లేకపోతే ఎలా చేస్తారనేటువంటి దానికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ అనేటువంటిది, దాంతోపాటుగానే మనకి దానికి సంబంధించినటువంటి పూర్తి అవగాహన అనేటువంటిది పూర్తి అప్డేట్ వచ్చినప్పుడు మనకి రావడం జరుగుతుంది అనమాట అండి. మెట్టుకు మనం చూసుకున్నట్లయితే కనుక రాబోయే 2 రోజుల్లోనే మనకి మూడు వేర్వేరు నోటిఫికేషన్స్ అనేటువంటిది మనకి తెలంగాణ గవర్నమెంట్స్లో, తెలంగాణ స్టేట్లో వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ మూడు చూసుకున్నట్లయితే కనుక అసిస్టెంట్ ప్రొఫెసర్ అనేటువంటిది ఒక పోస్ట్ అండి. నెక్స్ట్ అలాగనే మనం చూసుకున్నట్లయితే కనుక డెంటల్ అసిస్టెంట్ సర్జన్ అనేటువంటిది, అలాగనే స్పీచ్ ప్యాథాలజిస్ట్ అనేటువంటి ఈ 3 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటి విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే ఆస్పిరెంట్స్ ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉన్నారో మీరు మీ ప్రిపరేషన్ అనేటువంటి చూసుకోండి అనమాట అండి. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే సిలబస్ ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ అనేటువంటిది మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఈ రోజు అనేటువంటి ఇంపార్టెంట్ అప్డేట్తో కూడినటువంటి video. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా నా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగనే కింద బెల్ ఐకాన్ని మీరు ట్యాప్ చేసినట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ బెల్ ఐకాన్లో మీరు కూడా ఆల్ నోటిఫికేషన్ అని మీరు క్లిక్ చేసుకున్నట్లయితే కనుక నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు మీ డివైస్లో అప్డేట్ అనేటువంటిది పొందుకోవడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైనటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.